మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో ఉన్నారు political analyst and high court advocate Prashanth గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తూనే ఉన్నాము. నిన్న షాకింగ్ కామెంట్స్ చేశారు ఎంపీ nandigam suresh గారు. ఏంటంటే హీరో uday kiran మీ వల్లే చనిపోయారు అని పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట ఏదో అనేశాడు. అసలు ఏంటి సార్ అది?
అంటే uday kiran గారు అప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఆయన ఒక క్రేజీ స్టార్గా, ఒక లవర్ బాయ్ uday kiran అంటే అప్పుడు జరుగుతున్న ట్రెండ్లో చాలా సినిమాలు అతను రావడం జరిగింది.
ఓకే.
అయితే అతను కూడా నాకు ఒక ఫిలిం ఆడిషన్లో నాకు ఫ్రెండ్ అయ్యాడు.
ఓకే.
<laughs> అదే uday kiran గారు.
ఎవరు? uday kiran గారు.
అతను అయితే ఆయన మంచి నేచర్ ఉండే. ఆయన ఒక ఆడిషన్ చేసి వస్తే నేను కూడా అప్పుడు ఫిలిం ఇండస్ట్రీ నాకు ఇంట్రెస్ట్ ఉండే, నేను ట్రై చేసిన.
ఓకే.
అయితే నాకు కూడా అయ్యో అక్కడ చెప్పాడు అతను, అక్కడ ఆడిషన్స్ అవుతున్నాయి, నువ్వు వెళ్ళి you perform అని చెప్పారు. ఓకే thank you అని చెప్పేసి నేను ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఫ్రెండ్ ఇచ్చి రావడం జరిగింది.
ఓకే.
అంటే నాకు కొంచెం ఆయన ఏంటంటే అరే ఓకే ఎవరైనా కొంచెం అంత ఒబిడియంట్గా ఇచ్చారని నా అతను మంచి ఫ్రెండ్షిప్ లాగా కలవడం జరిగింది అంతే. దాని తర్వాత ఇక నేను I shifted to my career. నేను ఇక తర్వాత నేను అడ్వకేట్ కావడం అట్లా చేయడం జరిగింది. తర్వాత అతను సూసైడ్ చేసుకుని చనిపోవడం అంటే కొంచెం నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత ఏంటంటే అక్కడ ఎందుకు జరిగింది, అప్పుడు అంతా ఆయన ట్రెండింగ్, ఆయన ఒక హీరో, మంచి అందగాడు uday kiran, లవర్ బాయ్, మంచి క్రేజ్ ఉంది ఆయనకు, మంచి హైట్ ఉంది.
అవును. ఓకే.
ఆయన హైదరాబాద్ బేస్డ్, ఆయన సికింద్రాబాద్ వెస్లీ కాలేజ్ చదువుకున్నాడు.
ఓకే.
సికింద్రాబాద్ వెస్లీ కాలేజ్ చదువుకున్నాడు.
తెలుసు తెలుసు, మల్లారెడ్డి చదివింది నా కాలేజ్.
డీసెంట్ మంచి క్యారెక్టర్. నేను దగ్గర నుండి చూసిన uday kiran మాట్లాడినా. అయితే తర్వాత ఇట్లా సూసైడ్ చేసుకుని చనిపోయాడు, ఒత్తిడితో జరిగింది. దానికంటే ముందు చిరంజీవి గారి అమ్మాయితోని ఎంగేజ్మెంట్ అయింది.
ఓకే. ఎంగేజ్మెంట్ అయిపోయిందా సార్ అప్పుడు?
అవునండి, ఎంగేజ్మెంట్ అయింది. పెళ్లి కూడా చేసుకుంటున్నాడు, ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది. అది చిరంజీవి గారి ఇంట్రెస్ట్ అనేది ఒకటి అక్కడ ట్రెండింగ్ జరిగింది అక్కడ. అది అందరికీ open to all, film industry తెలుసు, చాలా మంది తెలుసు.
ఓకే.
తర్వాత మ్యారేజ్ వేరే ఒక అమ్మాయిని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసుకోవడం జరిగింది. అట్లా తరుణంలో అతను సడన్ గా మరి శ్రీనగర్ కాలనీలో అనుకుంటా, అక్కడ ఒక అపార్ట్మెంట్లో అతను హ్యాంగ్ టు డెత్ ఊరేసుకుని చనిపోయాడు అనేది చాలా విషాదకరమైన విషయం.
ఓకే.
అయితే చాలా మంది అన్నారు, ఇప్పుడు ఒక వ్యక్తి అట్లా సూసైడ్ చేసుకోవడం అంటే ఎన్నో ప్రెషర్స్ ఉంటాయి, మెయిన్ ఫైనాన్షియల్ ప్రెషర్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఆయన ఒక స్టార్డమ్లో ఉన్నాడు, సడన్గా మళ్ళీ డబ్బులు లేకపోతే ఎట్లా బయటకు వెళ్ళాలి, ఆయన ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలి. మరి ఆ ఇబ్బందులు, ఆ ఫ్రస్ట్రేషన్లు ఆయన చనిపోయాడు. ఇప్పుడు రాజకీయంగా ఉంటాయి కొన్ని, ఇప్పుడు ఒక్కొక్కరి గురించి ఒకరు విమర్శిస్తారు.
ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యామిలీ ఏంటంటే చాలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్వలాభమే చూస్తారు అనేది ఒక టాక్ ఉంది ఇండస్ట్రీలో.
అవును అవును.
వాళ్ళ స్వలాభం చూస్తారు, తర్వాత ఫ్యామిలీకే చూస్తారు అనేది ఒక టాక్ ఉంది. ఇక్కడ జరిగింది ఏమైంది మరి, ఆయనకి చిరంజీవి గారి ఫ్యామిలీ నుండి, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ నుండి ఆయనకు ప్రెషర్ వచ్చిందా? ప్రెషర్ వచ్చేసి పవన్ కళ్యాణ్ నుండి ఎలాంటి ఏమైనా జరిగిందా? అది that is to be proved in the court of law. ఏమైనా అలాంటి అలిగేషన్స్ లేవు కదా.
అవును.
ఇప్పుడు ఏదైనా సస్పిషియస్ అయితే 174 సెక్షన్ 174 ప్రకారము పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు.
ఓకే.
ఎఫ్ఐఆర్ చేసి దానికి అతను ఆత్మహత్య చేసుకోవడానికి ఎవరు కారణం అని నిజంగా ఎవరైనా అనుమాతులు ఉంటే వాళ్ళపైన కేసు పెట్టేసి దాన్ని 306, 320 అట్లా దాని కింద ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ వాళ్ళని అక్యూజ్గా చేర్చి దర్యాప్తు చేపడతారు. ఓకే, ఆ ట్రయల్లో ప్రూవ్ అయితే వాళ్ళ మీద పెడతారు. ఇప్పుడు అసలు అక్కడ ఎఫ్ఐఆర్ కాలేదు ఈయన పేరు మీద, ఎవరి పేరు మీద, ఇప్పుడు చెప్పిన సోకాల్డ్ స్టార్ పేరు మీద కాలేదు, అనుమతులు అనేది ఎవరు బయటకు రాలేదు. ఆ సూసైడ్ లాగానే దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. క్లోజ్ చేయడం జరిగిందంటే దర్యాప్తు జరగలేదంటే కారణాలు తెలుసుకోవాలి కదా. ఆయన ఒక కామన్ మ్యాన్ కాదు కదా, ఆయన ఒక ఫిలిం ఇండస్ట్రీలో ఎదుగుతున్న ఒక హీరో ఆయన uday kiran గారు, మంచి స్టార్, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఆయన ఇంట్రెస్ట్, ఒక అపీరెన్స్తోనే ఆయన ఎమర్జింగ్ స్టార్ అయిపోయాడు ఆయన uday kiran.
అవును సార్.
Uday kiran అంటే చాలా క్రేజీ బాయ్, క్రేజీ హీరో ఉండే. మరి అలాంటి ఆయనకి జరగడం ఏంది? దాని గురించి చర్య చేసుకోవాలంటే కంపల్సరీ నేను I cannot suspect anybody, I cannot blame anybody. కానీ దానికి ఏదో కారణం ఉంటుంది, ఆ కారణం చెప్పాలి వాళ్ళు. ఇప్పుడు గట్టిగా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఎవరు అనేది, అతని ఆత్మహత్యకు కారకులు ఎవరు, ఎవరి ఒత్తిడి వల్ల అతను ఆ విధంగా ఉరేసుకొని చనిపోయాడు అనేది తప్పకుండా తెలిసే అవకాశం ఉంది. దాన్ని ఎందుకు ఇప్పుడు వైండప్ చేసిర్రు అనేది ఇంకా సస్పెన్స్గానే ఉంది.
సార్ అది జరిగింది ఎప్పుడో చాలా రోజులైంది. బట్ ఎంపీ గారు ఏంటంటే సడన్గా నిన్న ప్రెస్ మీట్లో చెప్పేశాడు, మీరు మీ ఒత్తిడి వల్లే uday kiran గారు చనిపోయారని. అట్లా అసలు అట్లా రావడం ఏంటి సార్? ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు తీసుకురావడానికి కారణం ఏంటి?
అంటే సార్ ఇప్పుడు దీంట్లో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం దూకుడు మనిషి అని ఉంది టాక్. అప్పుడు పరిటాల రవి గారితో వివాదాస్పదం జరిగిందని ఉంది.
అంటే అది మన ప్రూవ్ కాలేదు కదా సార్. అది వాళ్ళ పరిటాల రవి గారు వాళ్ళ వైఫ్ కూడా పవన్ కళ్యాణ్ గారికి మాకు ఎటువంటి గొడవలు లేవని already she clear it, she clear.
Okay okay. అంటే అప్పుడు అంటే తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇట్లనే వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అవుతుంటే ఒక కెమెరామ్యాన్ని కొట్టారు, బ్లడ్ షెడ్ జరిగింది అనేది ఒకటి మీడియాలో వచ్చింది. అట్లా కొంచెము వాళ్ళకి ఏం జరిగిందో మరి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు కొంచెం అగ్రెసివ్ అయ్యారా అనేది అక్కడ మనకు అది జరగదు. కానీ ఇక్కడ అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు రాజకీయ పార్టీలు అనేవి ఒకరిపైన ఒకరు కంపల్సరీ ఆరోపణలు చేసుకుంటారు.
అవును. అవును.
మీరు చాలా మంది జీవితాన్ని పాడు చేస్తున్నారని వాళ్ళపైన ఆరోపణ చేస్తారు, వాళ్ళు వీళ్ళపైన ఆరోపణలు చేస్తారు. కానీ దేనికైనా ఆధారాలు ఉండాలి. నిరాధారమైన ఆరోపణలు చేయడం వల్ల అది ఎలాంటి ఒకరి అది పరిష్కారం ఉండదు, కన్ఫ్యూజన్లో పడతారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక లా పాయింట్ ఆఫ్ వ్యూ మనం ఆలోచిస్తే ఒక దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎవరు చనిపోయినా కూడా uday kiran గారు అప్పుడు అంతమంది స్టార్ చనిపోయింది అనేది ఒక దానికి కంక్లూజన్ ఇవ్వాలి.
హ్మ్.
ఎలాంటి దానికి చనిపోయింది కంక్లూజన్ ఇచ్చి డెసిషన్ ఇవ్వాలి. సింపుల్గా తీసడానికి లేదు దానికి.
హ్మ్.
వాస్తవానికి నిజం నిప్పు లాంటిది ఎప్పుడు బయటకు రాదు, దాన్ని ప్రయత్నిస్తే తప్పకుండా దొరుకుతుంది.
ఓకే. హ్మ్.
మరి దాని బాధ్యత ఇప్పుడు మనకు సమాజంలో ఎవరికి ఉంటుంది? పోలీస్ వాళ్ళకే ఉంటుంది.
హ్మ్.
ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నాయి, సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి. అలానే
అందరికి నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో ఉన్నారు political analyst and high court advocate Prashanth గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తూనే ఉన్నాము. నిన్న షాకింగ్ కామెంట్స్ చేశారు ఎంపీ nandigam suresh గారు. ఏంటంటే హీరో uday kiran మీ వల్లే చనిపోయారు అని పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట ఏదో అనేశాడు. అసలు ఏంటి సార్ అది?
అంటే uday kiran గారు అప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఆయన ఒక క్రేజీ స్టార్గా, ఒక లవర్ బాయ్ uday kiran అంటే అప్పుడు జరుగుతున్న ట్రెండ్లో చాలా సినిమాలు అతను రావడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే అతను కూడా నాకు ఒక ఫిలిం ఆడిషన్లో నాకు ఫ్రెండ్ అయ్యాడు.
ఓకే.
<laughs> అదే uday kiran గారు.
ఆహా! ఎవరు? uday kiran గారు. హ్మ్.
అతను అయితే ఆయన మంచి నేచర్ ఉండే. ఆయన ఒక ఆడిషన్ చేసి వస్తే నేను కూడా అప్పుడు ఫిలిం ఇండస్ట్రీ నాకు ఇంట్రెస్ట్ ఉండే నేను ట్రై చేసిన.
హ్మ్. ఓకే.
అయితే నాకు కూడా అయ్యో అక్కడ చెప్పాడు అతను, అక్కడ ఆడిషన్స్ అవుతున్నాయి నువ్వు వెళ్ళి పర్ఫామ్ అని చెప్పారు. ఓకే thank you అని చెప్పేసి నేను నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఫ్రెండ్ ఇచ్చి రావడం జరిగింది.
ఓకే.
అంటే నాకు కొంచెం ఆయన ఏంటంటే అరే ఓకే ఎవరైనా కొంచెం అంత ఒబీడియంట్గా ఇచ్చారని నా అతను మంచి ఫ్రెండ్షిప్ లాగా కలవడం జరిగింది అంతే.
హ్మ్.
దాని తర్వాత ఇక నేను I shifted to my career.
హ్మ్.
నేను ఇక తర్వాత నేను అడ్వకేట్ కావడం అట్లా చేయడం జరిగింది.
హ్మ్.
తర్వాత అతను సూసైడ్ చేసుకుని చనిపోవడం అంటే కొంచెం నాకు చాలా బాధ అనిపించింది.
హ్మ్.
తర్వాత ఏంటంటే అక్కడ ఎందుకు జరిగింది, అప్పుడు అంతా ఆయన ట్రెండింగ్, ఆయన ఒక హీరో, మంచి అందగాడు uday kiran, Lover boy, మంచి క్రేజ్ ఉంది ఆయనకు, మంచి హైట్ ఉంది.
అవును. okay.
ఆయన హైదరాబాద్ బేస్డ్, ఆయన సికింద్రాబాద్ వెస్లీ కాలేజ్ చదువుకున్నాడు.
ఓకే. హుహు.
సికింద్రాబాద్ వెస్లీ కాలేజ్ చదువుకున్నాడు.
తెలుసు తెలుసు. మల్లారెడ్డి చదివింది ఆ కాలేజీ. హ్మ్.
డీసెంట్ మంచి క్యారెక్టర్. నేను దగ్గర నుండి చూసిన uday kiran మాట్లాడినా.
హ్మ్.
అయితే తర్వాత ఇట్లా సూసైడ్ చేసుకుని చనిపోయాడు, ఒత్తిడితో జరిగింది.
హ్మ్.
దానికంటే ముందు చిరంజీవి గారి అమ్మాయితోని ఎంగేజ్మెంట్ అయింది.
ఓకే. ఎంగేజ్మెంట్ అయిపోయిందా సార్ అప్పుడు?
అవునండి, ఎంగేజ్మెంట్ అయింది. పెళ్లి కూడా చేసుకుంటున్నాడు, ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది.
హ్మ్.
అది చిరంజీవి గారి ఇంట్రెస్ట్ అనేది ఒకటి అక్కడ ట్రెండింగ్ జరిగింది అక్కడ.
హ్మ్.